అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇంటి పట్టాలిస్తాం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి లక్ష్యంగా సుపరిపాలన అందిస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు గత ఐదారేళ్లుగా నిరుపయోగంగా ఉన్న దళితుల ఇళ్ల స్థలాల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డి పాలెం మండలం దామరమడుగు గ్రామంలో అరుంధి వాడకు విచ్చేసిన ఎమ్మెల్యే రెడ్డికి స్థానిక ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు అరుంధతి వాడలోని మాతమ్మ ఆలయంలో పూజలు చేశారు ఈ సందర్భంగా ఆమె ప్రత్యేక పూజలు చేస్తూ అరుంధతి వాడ సమీపంలో రెండు వేల పద్నాలుగులో అప్పటి నుండి టీడీపీ ప్రభుత్వం ఇళ్ల పట్టాలు మంజూరు చేసిన స్థలాన్ని అభివృద్ధి చేయకుండా గత వైసీపీ పాలనలో దళితులు నిరాధారణకు గురయ్యారన్నారు బుచ్చిరెడ్డిపాలెం పాలెం మండలం టీడీపీ అధ్యక్షులు బెజవాడ జగదీష్ దళితులకు జరిగిన అన్యాయాన్ని స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దృష్టికి తేవడంతో తక్షణమే స్పందించిన ప్రశాంతమ్మ నివాసయోగంగా లేని దళితుల ఇళ్ల స్థలంలో స్వంత నిధులతో మట్టి తొలగించి అధికారులతో మాట్లాడి పద్దెనిమిది మందికి పట్టాల పంపిణీ చేశారు పదివేల మంది జనా ఈ తామరమడుగు పంచాయతీ ఓటర్లందరూ గ్రామ ప్రజలందరూ నన్ను ఎమ్మెల్యేగా ఎంపీ వేమినేని ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా ఎంతో మెజారిటీతో ఎప్పుడూ లేని విధంగా దామరమడుగులో గెలిపించిన దామరమడుగు ప్రజానీకానికి అందరికీ తిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అదేవిధంగా అదే విధంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి ఈరోజు రోజు విచ్చేసిన దామర్మడుగు ప్రజలకి తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి బిజెపి నాయకులకి కార్యకర్తలకి జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మీకు ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేయడం జరిగింది మీకందరికీ తెలుసు ప్రతి నెల ఒకటో తేదీ కల్లా పెన్షన్ నాలుగు వేలు మీ ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్తున్నాం ఒకవేళ ఇప్పుడు ఈ నెల జనవరి ఫస్ట్ పండుగ దినం కాబట్టి ముప్పై ఒకటో తేదీ ఈ నెల పెన్షన్ ఇవ్వబోతున్నాం అలాగా ఏ రోజైనా ఆదివారం వచ్చినా ఒకటో తేదీ ముప్పై ఒకటో తేదీ పెన్షన్ ఇస్తున్నాం కానీ రెండో తేదీ వరకు మనం వేసి చూడటం లేదు అలాగే మీకందరికీ తెలుసు మనకి అన్నదాతా సుఖీభవా మన కోవురు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా ఎంతో మంది రైతులు ఉన్న ఇక్కడ అన్నదాత బావ ఆల్రెడీ రెండు సార్లు మనం ఇవ్వడం జరిగింది కి అందించడం రైతులకి జరిగింది అన్నిటికన్నా ముందు మీకందరికి నేను దామరమడుగుకి ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్న చికెన్ వేస్ట్ నిషేధిస్తాను అని చెప్పి మీ అందరికి ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది కానీ అక్షరాల నేనైతే చేశాను పోలీస్ అధికారులకు కానీ అధికారులకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేస్తాం ఎక్కడైనా అలాంటి జరిగితే మాకు కంప్లైంట్ చేయమని నాకు తెలిసి ఇప్పుడు వరకుతే జరగట్లేదు అలాగేమన్నా ఉంటే ప్రజలు ఇప్పుడు కూడా కంప్లైంట్ చేయొచ్చు దాన్ని నిషేధిస్తామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను అలాగే తల్లికి వందనం చెప్పాం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని చెప్పాం తల్లికి వందనం అందరికి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఒక ఒకే టీచర్ ఉంటారు అని సన్న బియ్యంతో పిల్లలకి మధ్యాహ్నం భోజనం అలాగే వాళ్ళకి యూనిఫామ్ కానీ బ్యాగ్స్ కానీ అత్యుత్తమ క్వాలిటీ లో అందజేయడం జరిగింది చదువు కూడా అదే విధంగా అందిస్తున్నాం ఇవన్నీ తెలుసుకోవడానికి నెలకొకసారి అలాగే ఇదే కాకుండా పిల్లలకి నిన్ననే కొత్తగా ముస్తాబు అనే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది అంటే ఎవరైతే పిల్లలు స్కూల్లో చదువుకుంటున్నారో వాళ్ళందరూ పరిశుభ్రతని పాటిస్తే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి ఆరోగ్యం బాగుంటే పిల్లలు బాగా చదువుకుంటారు అదే విధంగా తల్లిదండ్రులు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు అని ఇవన్నీ కూడా నిన్న కూడా బోధించడం జరిగింది అందరికీ ఇవన్నీ కంటిన్యూ అవుతాయి అలాగే మత్స్యకార భరోసా కూడా ఇవ్వడం జరిగింది స్త్రీ శక్తి స్త్రీ శక్తి మీద మీకు ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు అందరూ ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పించామంట అని మేము అనుకుంటున్నాం అవునా కాదా మీరంతా ఉచితంగా ప్రయాణం చేస్తున్నారా లేదా చేస్తున్నారా దానివల్ల వల్ల ఎంతో మందికి లబ్ధి పొందారు ఇప్పుడు ఒక ఒక బిడ్డ బయటకెళ్ళి ఉద్యోగం చేసుకోవాలంటే వాళ్ళకి పదివేలు జీతం వస్తుంటే ఆ వెళ్ళడానికి పదిహేను వందలు బస్సుల్లో వచ్చి పోవడానికో లేకపోతే ఆటో ఛార్జీలకో ఉపయోగించే వాళ్ళు అలాంటిది లేకుండా ఆ పదిహేను వందలు కూడా వాళ్ళకి మిగిలే విధంగా రోజు శ్రీ శక్తి ప్రోగ్రామ్ ని మనము రూపకల్పన చేసుకోవడం జరిగింది అలాగే మనకి ఎక్కడికెళ్ళినా ఎంతో మంది ఇప్పుడు ఉన్న అవసరమైన ఏదంటే అవసరమైంది అందరికీ ప్రజలకి ఏదంటే ఇళ్ళ స్థలాలు ఇల్లు ఇవి మనం మొత్తం గత ప్రభుత్వంలో ఇళ్ళ స్థలాల్ని ఇళ్ళ వ్యవస్థని జగనన్న కాలనీలు అని చెప్పి పేరు పెట్టి ఇప్పుడు నేను దారిలో కూడా ఎన్నో కనిపించాయి దాంట్లో ముక్కాది మంది దాంట్లో లేరు సగం కట్టారు కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకుపోయారు కష్టపడి పేద ప్రజలు వాళ్ళ డబ్బులు గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు అక్కడ ఆ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళు పెట్టుకుంటే అవి తీసుకొని వెళ్ళిపోయిన కాంట్రాక్టర్లు ఎంతో మంది ఉన్నారు